ప్రజల పరిస్థితి ఎలా ఉంది? ఏళ్ళ టేప్ పెట్టుకుని మూడు గంటలు వినలేని పరిస్థితి. కానీ యూట్యూబ్లో ఆరు గంటలు ఉంటాం, ఫేస్బుక్లో ఆరు గంటలు ఉంటాం. ఫేస్బుక్లో నా మెసేజ్కి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎంతమంది చూశారు ఫేస్బుక్లో? కానీ ఏలీయా వర్తమానం వింటున్నారా? సంపూర్ణమైన వాక్యం అని చెప్తున్నావు కదా, ఏలీయా వర్తమానం వింటున్నావా? ఏలీయా టేప్స్ వింటున్నావా? నో నో, టేప్స్ వినే వాళ్ళు లేరు, ఏలియా పుస్తకాలు చదివే వాళ్ళు లేరు. ఏలియా టేప్స్ ధ్యానిస్తే తెలుస్తుంది, ఏలియా పుస్తకాలు చదివితే తెలుస్తుంది, ఏలియా వర్తమానం ఏంటో. అంత టైం ఎక్కడుంది నీకు? అంత ఓపిక ఎక్కడున్నది నీకు? ఏలియా వర్తమానం వినడానికి ఆసక్తి లేదు, పుస్తకాలపైన ఆసక్తి లేదు. ఒకప్పుడు ఏదైనా వర్తమాన పుస్తకం లేకపోతే ఎక్కడుంది బ్రదర్ని అడగాలి, ఏ బ్రదర్ని అడగాలి, ఏ పాస్టర్ గారిని అడగాలి, ఆ పుస్తకం సంపాదించాలి. సెల్ఫ్ నిండా పుస్తకాలే, దుమ్ము పట్టేసి బూజు పట్టేసి ఉన్నాయి. ఫోన్లో పన్నెండు వందల వర్తమానాలు టేబుల్. ఏ రోజైనా ఆన్ చేసావా? ఏ రోజైనా ప్రవక్త స్వరం విన్నావా? నువ్వు వంట చేసేటప్పుడు ఆడియో పెట్టుకో, ప్రవక్త స్వరం విను. నువ్వు ఎక్కడైనా వెయిట్ చేస్తున్నప్పుడు ఫోన్లో ప్రవక్త టేప్ ఆన్ చేయి, టేప్ ఆన్ చేసి విను. అందుకే ప్రవక్త క్లారిటీగా చెప్పాడు, దీని వైపే చూడమని, తలరాయి వైపే చూడండి.